తిరువన్నామలై ఆలయాన్ని ఎవరు నిర్మించారు? ప్రపంచంలోనే అతిపెద్ద శివుని ఆలయంగా విశ్వసించబడే తిరువన్నామలై అరుణాచలం దేవాలయం ఉనికి కొన్ని వేల సంవత్సరాల నాటిది. 850 సెంచరీ నుండి 1280 సెంచరీ మధ్య 9వ శతాబ్దంలో చోళరాజులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు శాసనాలు చూపిస్తున్నాయి. విజయనగర రాజుల పాలన, సంగమ రాజవంశం, సాలువ రాజవంశం మరియు తులువ రాజవంశం నుండి శాసనాలు కూడా ఉన్నాయి. చోళులు, పల్లవులు, పాండయులు, హొయసలులు, తంజావూరు నాయకులు, కడవరాయలు మరియు బాణాలు కూడా విశాలమైన ఆలయ సముదాయం యొక్క పునరుద్ధరణ మరియు అభివృద్ధికి సహకరించారు. ఈ ఆలయంలో 5 ప్రాకారాలు ఉన్నాయి. వీటిని వేర్వేరు సమయాల్లో నిర్మించినట్లు చెబుతారు. మొదటి మరియు రెండవ ప్రాకారాలు ఎప్పుడు ఉనికిలోకి వచ్చాయో అధికారిక ఆధారాలు లేవు. అయితే మూడవ ప్రాకారం 12వ శతాబ్దంలో నిర్మించబడింది మరియు నాల్గవ మరియు ఐదవ ప్రాకారాలు 16వ శతాబ్దంలో నిర్మించబడ్డాయి. మొఘల్ సామ్రాజ్యం ముగిసిన తర్వాత ఈ దేవాలయం హిందువులు మరియు ముస్లింల మధ్య యాజమాన్య పోరును కూడా ఎదుర్కొంది. 2002లో ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా చివరకు ఆలయాన్ని జాతీయ వారసత్వ స్మారక చిహ్నంగా ప్రకటించి దాని పాలనను చేపట్టింది. పంచభూత లింగాలలో ఒకటైన అరుణాచలం ఒకటి. ఈ దేవాలయం చుట్టూ పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ చేసేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తారు. అయితే ఈ రోజునే ప్రదక్షిణ ఎందుకు చేయాలి? అందుకు గల కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది దక్షిణ భారతంలోని తమిళనాడు రాష్ట్రంలోని అరుణాచలం. ఇది పంచభూత లింగ క్షేత్రాలలో అగ్నిభూతానికి సంబంధించినదిగా పరిగణిస్తారు. అరుణాచలంలో అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ అని అర్థం. అంటే ఎర్రని కొండ అని భావం. మనం చేసిన రుణ పాపాలను తొలగించునది అని అర్థం. అదే తమిళంలో అయితే తిరువన్నామలై అంటారు. శివభక్తులు తిరువన్నామలైని కైలాస పర్వతంగా పరిగణిస్తారు. తిరు అంటే శ్రీ, అన్నామలై అంటే పెద్ద కొండ అని అర్థం. మన దేశంలోనే గొప్ప పుణ్యక్షేత్రాలలో అరుణాచలం ఒకటి. అరుణాచల క్షేత్రంలో పగలు, రాత్రి, సంధ్యా సమయం, ఎర్రని ఎండలో, భారీ వర్షం కురుస్తున్నప్పటికీ, చలికి గజగజ వణుకుతూ ఉన్నా సరే వాతావరణంతో సంబంధం లేకుండా భక్తులు నిత్యం ఎవరో ఒకరు గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉంటారు. పురాణాల ప్రకారం గంధర్వులు, దేవతలు, మహర్షులు, శివలోకం, విష్ణులోకం వంటి అన్యలోక వాసులు కూడా తిరువన్నామలైకి వచ్చి భూలోకంలో ఉండే జీవరాశుల రూపంలో అంటే ఈగ, చీమ, కుక్క, పక్షులు, పశువుల రూపంలో వచ్చి అరుణాచలేశ్వరుడి గిరి చుట్టూ ప్రదర్శనలు చేస్తారు. ఒకసారి బ్రహ్మ మరియు మహావిష్ణువులలో తమలో ఎవరు గొప్ప అనే వాదన జరిగింది. వారి అజ్ఞానాన్ని పోగొట్టడానికి పరమశివుడు కాంతి స్తంభం రూపంలో వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. విష్ణువు వరాహ రూపాన్ని ధరించి ఈ స్తంభం యొక్క పాదాలను కనుగొనడానికి దిగాడు. బ్రహ్మ హంస రూపాన్ని ధరించి దాని పైభాగాన్ని చూడడానికి ఎత్తుకు ఎగిరిపోయాడు. వీరిద్దరు జ్యోతి స్తంభానికి ఉన్న పరిమితిని చూడలేకపోయారు. పరమశివుడే పరమేశ్వరుడని తెలిసి ఇద్దరూ పూజించారు. అనంతం జ్యోతి రూపాన్ని కొండగా మార్చడం ద్వారా శివుడు తనను తాను వెల్లడించాడు. ఇది తిరువన్నామలై అని పిలువబడే కొండ. శివయ్య పూజ కోసం లింగ రూపాన్ని తీసుకున్నాడు. ఇది శివలింగ ఆవిర్భావం జరిగిన ప్రదేశం.
అరుణాచలం పర్వతం లోపల మధ్యలో ఓ పెద్ద గుహ ఉందట. అక్కడ ఓ పెద్ద మర్రి చెట్టు ఉంటుందని, దాని కింద దక్షిణామూర్తి స్వరూపుడై సిద్ధియోగిగా పరమశివుడు ఇప్పటికీ కూర్చొని ఉంటాడని నమ్మకం. అయితే అక్కడకు వెళ్లాలని ప్రయత్నించిన వారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొని చివరకు వెనుతిరిగి వచ్చేశారట. అలా దక్షిణామూర్తిని దర్శించాలని బయలుదేరి వెనుతిరిగిన వారిలో రమణ మహర్షి కూడా ఉన్నారట. అరుణాచలంలో ఉన్న కొండ చుట్టూ తిరగడమే గిరి ప్రదక్షిణ. కొండ చుట్టూ కుడివైపుగా ప్రదక్షిణ చేయాలి. అరుణాచల గిరి ప్రదక్షిణ చేయడం వల్ల పాపాలు తొలగుతాయని, మోక్షం సిద్ధిస్తుందనే నమ్మకం భక్తుల్లో ఉంటుంది. ప్రదక్షిణ చేయడం వల్ల పునర్జన్మ నుంచి విముక్తి ఉంటుందని, స్వర్గం ప్రాప్తిస్తుందని విశ్వాసం ఉంది. గిరి ప్రదక్షిణ కోసం వేసే ప్రతి అడుగు సంతోషాన్ని పెంచుతుందని రమణ మహర్షి బోధించారు. గిరి ప్రదర్శనను మహోత్తర కార్యంగా చాలా మంది భావిస్తారు. ఇప్పటికీ కొందరు ఋషులు ఈ గిరిలో ధ్యానం చేస్తూ ఉంటారనే విశ్వాసం కూడా ఉంది. అరుణాచల గిరి ప్రదక్షిణ పూర్తి చేసేందుకు సుమారు 14 కిలోమీటర్ల దూరం నడవాలి. గిరి ప్రదక్షిణను కాలినడకన పూర్తి చేసేందుకు సుమారు 3 నుంచి 4 గంటల సమయం పడుతుంది. మౌనంగా కానీ, శివుడు నామాన్ని జపిస్తూ కానీ కొండ చుట్టూ ప్రదక్షిణ చేయవచ్చు. గిరి ప్రదక్షిణ చేసేందుకు తెల్లవారుజామున 4 నుంచి సాయంత్రం 4 గంటల వరకు సరైన సమయంగా ఉంటుంది. గిరి ప్రదక్షిణను ఏ రోజైనా చేయవచ్చు. అయితే పౌర్ణమి రోజు మరింత విశిష్టత ఉంటుందనే విశ్వాసం ఉంటుంది. అందుకే పౌర్ణమి రోజు సాధారణం కంటే భక్తులు ఎక్కువగా ప్రదక్షిణ చేస్తుంటారు. గిరి ప్రదక్షిణను చేసే సమయంలో 8 లింగాలను దర్శించుకోవాలి. అరుణాచల గిరి చుట్టూ 8 లింగాలు ఉంటాయి. గిరి ప్రదక్షిణ చేస్తూ వాటిని సందర్శించుకోవచ్చు. కొండ చుట్టూ ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నిరృతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం ఉంటాయి. ప్రతి లింగానికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది.